హాయ్, నా పేరు రాంప్రసాద్. నా వయసు అరవై ఎనిమిది. అయినా కూడా నాకు కోరికలు చాలా ఎక్కువ. నేను రిటైర్మెంట్ అయ్యి చాలా సంవత్సరాలు అవుతుంది. నాకు పిల్లలు లేరు. నా భార్య ఐదు సంవత్సరాల క్రితం చనిపోయింది. ఇప్పుడు నేను నా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. మా బావ లారీ డ్రైవర్. పదిహేను రోజులకి ఇరవై రోజులకి డ్యూటీ దిగి ఇంటికి వస్తాడు. మా చెల్లికి ఇద్దరు ఆడపిల్లలు, ఒకరు శిల్ప, మరొకరు మౌనిష. ఇక ఇద్దరి పిల్లల విషయానికి వస్తే వాళ్ళ పుట్టుకలో కూడా ఏదో లోపం ఉంది. శరీరమంతా అందంగా ఉన్నా కూడా మతిస్థిమితం సరిగ్గా ఉండదు. వాళ్ళకి పెళ్లి కూడా చాలా కష్టమనిపించింది. ప్రయత్నిద్దామని ఒకసారి పెళ్లి కూడా చేశారు. అది కూడా వాళ్లకున్న లోపం చెప్పకుండా కంగారుగా పెళ్లి పూర్తి చేసేశారు. పెళ్లి చేసింది మొదటి కుమార్తె శిల్పకి. తను చూడ్డానికి చాలా బొద్దుగా, అందంగా, తెల్లగా ఉంటుంది. ముసలోడిని అయినా నేనే ఒక్కోసారి కోరికలు ఆపుకోలేను. అలాగని ముందుకు కూడా వెళ్ళలేను. తనలో ఏదో లోపముందని మాకు ముందే తెలుసు. తనకి ఒంటి స్పర్శ కూడా పెద్దగా తెలియదు. చాలాసార్లు ఇంట్లో ఎవరూ లేనప్పుడు తన భుజంపై చేతులు వేయడం, తన నడుముని పట్టుకోవడం, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసేవాణ్ణి. ఎంత వయసైనా కూడా నాలో ఇప్పటికీ కోరికలు తగ్గలేదు. అందుకే కాబోలు మేనకోళ్ళైనా కూడా నా చూపులు ఎప్పుడూ అవే ఆలోచిస్తుంటాయి. వాళ్ళకి పెద్దగా ఫోన్ వాడడం రాదు. నేను ఈ మధ్య వాళ్ళకి ఒక ఫోన్ కొనిచ్చాను. ఒక రెండు నెలలు దాటింది. హఠాత్తుగా ఒకసారి నేను వాళ్ళ ఫోన్ తీసుకొని పరిశీలించి చూశాను. హిస్టరీలో మొత్తం ఆ వీడియోస్ ఉన్నాయి. బహుశా వాళ్ళకి కూడా కోరికలు చాలా ఎక్కువ అనుకుంటాను. నాకు ఒకటి అర్థం కాలేదు. నా మేనకోడలు వాణ్ణి మగాడు కాదని, ఎందుకు పనికిరాని మనిషని మాకు మొదటి రోజు నుంచి చెబుతుంది. మేము పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే తనకి మైండ్ సరిగ్గా ఉండదు. ఒక్కోసారి మంచిగా మాట్లాడుతుంది, ఇంకోసారి పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తుంది. అలా మూడు నెలలు గడిచిన తర్వాత వాళ్ళు విడాకులు తీసుకొని విడిపోయారు. వీళ్ళకి చదువు కూడా అటు ఇటుగానే ఉంటుంది. వాళ్ళకన్ని తెలివితేటలు కూడా లేవు. ఎంత ప్రయత్నించినా వాళ్లకు చదువు మటుకు ఎక్కలేదు. ఫోన్లో నేను హిస్టరీ చూసిన విషయం వాళ్ళకి తెలియదు. ఒకరోజు నా చెల్లి ఒంట్లో బాలేదని తన అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే దగ్గరలో ఉన్న ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటానని, మూడు రోజుల పాటు ఉండి మళ్ళీ వస్తానని నాతో చెప్పి వెళ్ళింది. ఇక నా వంట, నా తిండి అన్నీ నా పెద్ద కోడలు చూసుకుంటుందని చెప్పి మరీ వెళ్ళింది. చిన్న కూతురుని మటుకు తనతో పాటు తీసుకొని వెళ్ళింది. ఇక తను వెళ్ళిపోయిన తర్వాత నేను రాత్రి భోజనం కోసం ఏం చేశావని తనని అడిగాను. ఏం చేయలేదు మామయ్య, అన్నం పెట్టాలి, కూరలు అలాగే ఉన్నాయని నాతో చెప్పింది. అవి మనం పొద్దున్నయ్యాక తిందాము, కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయ్, మనం బయట తిందామని తనని ఆటోలో బయటకు తీసుకొని వెళ్ళాను. అది షేర్ ఆటో, అందరితో కలిసిపోయి కూర్చున్నాం. ఇక బయటికి వెళ్ళి భోజనం చేసి వచ్చి మళ్ళీ అటువంటి ఆటో ఎక్కి కూర్చున్నాము. బాగా చలిగా ఉండటం వల్ల నేను తన దగ్గరికి అతుక్కొని కూర్చున్నా.
మామయ్య, చలి బాగా వేస్తుందా అని అడిగింది. అవును అని అన్నాను. సరేదా నా దగ్గరికి అంటూ నన్ను దగ్గరగా కౌగిలించుకుంది. నేను కూడా నా చేతులు తన చుట్టూ వేసి గట్టిగా కౌగిలించుకున్నా. నేను ఇంకా దగ్గరగా ఉందామనుకున్నా, కానీ మళ్ళీ ఏమనుకుంటుందో అన్న భయంతో ప్రయత్నించలేదు. ఈలోపు ఇంటికి చేరుకున్న తర్వాత మామయ్య టాబ్లెట్లు ఏ వేసుకోవాలి అని అడిగింది. ఈరోజు వద్దులే అన్నాను. ఎందుకంటే తనకి మందులు ఆపేస్తే ఒంటిపైన స్పర్శ తెలియదు, మనమేదైనా చేసుకోవచ్చు అని ఆలోచన వచ్చింది. మామయ్య, నేను వెళ్ళి పక్క గదిలో పడుకుంటాను, నీకేమైనా నాతో అవసరమైతే పిలవండి అని అంది. ఆ మందుల ప్రభావం ఎంతుంటుందంటే వేసుకున్న తర్వాత ఎనిమిది గంటల వరకు పనిచేస్తుంది. తర్వాత మళ్ళీ అవే మందులు వేసుకోవాలి. అవి నేను తప్పించాను. పైగా తను ఆ టాబ్లెట్ మధ్యాహ్నం ఒంటి గంటకేసుకుంది. మళ్ళీ రాత్రి ఎనిమిది గంటలకి వేసుకోవాలి. శిల్ప, అక్కడక్కడెందుకు, నా పక్కనే పడుకో, ఏమవుతుంది? ఒకవేళ నాకు ఏదైనా అవసరం వస్తే నువ్వు తోడుగా ఉండొచ్చు అని తనతో చెప్పగానే తను సరేనని నాతో అంది. తన మాట తీరు ఇప్పుడు మారిపోతుంది. ఎందుకంటే టాబ్లెట్లు వేసి ఎనిమిది గంటలు దాటింది. సరే ఇప్పుడే కాదు, ఇంకాసేపైన తర్వాత మనం ప్రయోగం చేద్దామని అనుకున్నా. తను నైటీ వేసుకొని తను దుప్పటి కప్పుకొని అటు పక్క పడుకుంది. మంచి గాఢ నిద్రలో ఉంది. నేను లుంగీలో ఉన్నాను. గడియారం వంక చూస్తూ ఉన్నా. పదిన్నర అవుతుంది. ఈసారి నేను నా కాలు తన కాళ్లపై వేశాను. తన నుంచి ఉలుకు పలుకు లేదు. అలా పదిహేను నిమిషాలు అలాగే ఉంచాను. ఈసారి నా చేతిని తన పొట్టపై వేసి తనని దగ్గరికి చేరుకున్నా. తను కాస్త కదిలింది. నేను కూడా ఇంకాస్త దగ్గరికి జరిగి పడుకున్నా. తన దుప్పట్లోకి చేరుకున్నాను. మెల్లగా తన చెవిలో శిల్ప అని అన్నాను. తన నుంచి అలజడి లేదు. నేను తనని నా వైపుకు తిప్పుకున్నా. తను కూడా బొమ్మలాగా తిరిగింది. తనకి కూడా లోపల కోరికలు పెరుగుతున్నట్లున్నాయి. నా వంక తిరిగి నన్ను గట్టిగా కౌగిలించుకుంది. నేను కూడా తనని కౌగిలించుకొని తన ముఖం వంక అలా చూస్తూ ఉన్నాను. తను నన్ను ఇంకా గట్టిగా కౌగిలించుకుంటుంది. ఇక నేనే వెంటనే తన పెదవులపై చిన్నగా ముద్దు పెట్టాను. తనకి నిజంగా స్పర్శ లేదు. తనకి రాత్రి జరిగింది తెల్లవారినా గుర్తుండదని నాకు బాగా తెలుసు. ఎందుకంటే మందులు వాడితేనే తనకి జ్ఞాపక శక్తి ఉంటుంది. వెంటనే మామయ్య, మనం ఇలా చేయడం తప్పు అనే ఆ మాట వినగానే నేను షాక్ అయ్యాను. ఏంటి దీనికి మతి తెలివి పనిచేస్తున్నాయి, మందులు వేయలేదు కదా అని అనుకున్నా. కానీ దీనికి అన్నీ తెలుస్తున్నాయి. అయిపోయింది, పొద్దున్నే నా చెల్లికి చెప్పి ఇంట్లో నా పరువు తీస్తుందేమో అని అనుకున్నా. వెంటనే తన పక్కన నుంచి కాస్త దూరం జరిగి మంచానికి అటుపక్క పడుకున్నా. కాసేపటికి తను నా వంక తిరిగింది. నా గుండెలో వేగం చాలా ఎక్కువ అవుతుంది. పొద్దునేంటి పరిస్థితి, ఏం చెప్తుంది అనే ఆలోచన వచ్చింది. కాసేపటికి తను తన చేతిని నా నడుంపై వేసి నా దగ్గరికి జరిగి పడుకుంది. ఏదో నిద్రలో వేసిందని అనుకున్నా. కాసేపటికి నా కుడి చేయి తన మీద వేసుకుంది. నేను కూడా ఏమనలేదు. భయానికి నా మైండ్ కూడా పనిచేయట్లేదు. వెంటనే నా చేతిని వెనక్కి లాక్కున్నా. మళ్ళీ తను అదే పని చేసింది.
సో తనకి కూడా సుఖం కావాలన్నమాట. అయితే తన ఇంట్లో చెప్పదని నేను తన వైపుకు తిరిగి ఎదురెదురుగా ఒకే దుప్పట్లో పడుకున్నాము. శిల్ప, నీకు కాపురం తెలుసా అని అడిగా. తెలీదు మామయ్య, ఈ మధ్య ఏదో కోరికలు బాగా పెరిగిపోతున్నాయి, ఏదో తెలుస్తుందని అనిపిస్తుంది. ఎలా తెలుస్తున్నాయి శిల్ప అని తనని అడిగాను. మీరు కొనిచ్చిన ఫోన్లో కొన్ని వీడియోలు చూశాను. అందులో తెలుసుకున్నప్పటి నుంచి నాలో కోరికలు పెరిగాయి. మరి మొదటిసారి పెళ్లి జరిగినప్పుడు ఆ అబ్బాయితోటి ఇవేమి దొరకలేదా అని తనని అడిగా. అవన్నీ జరిగాయి, కాకపోతే నాకేం జరుగుతుందో తెలియక ఏం జరగలేదని మీతో చెప్పాను. నాకు అప్పట్లో పెద్దగా తెలియదు, కానీ ఈ మధ్య కోరికతో ఏవో కావాలనిపిస్తుంది. అప్పుడు నాకేమీ తెలియలేదు, కానీ ఈ మధ్య ఏదో కావాలన్న కోరిక రాసుకుంటుంది. పెళ్లి చేసుకుందామని ఆలోచన వచ్చినా కూడా మళ్ళీ నన్ను పిచ్చిదానిగా ముద్రవేసి చుట్టాలందరూ నన్ను పిచ్చిదంటున్నారు. నాకు సంబంధాలు రావని ఓ పక్క నిరాశగా ఉంది. వస్తాయిలే, కంగారు పడకు అంటూ తనని దగ్గరికి తీసుకున్నా. తను కూడా నన్ను దగ్గరగా కౌగిలించుకొని పెదవులపైన ముద్దు పెట్టింది. నువ్వు నేర్చుకున్నవన్నీ నా మీద ప్రయోగించు శిల్ప అని తనతో చెప్పాను. నాకు సిగ్గుగా ఉంది మామయ్య అన్నది. సరే, ఒక పని చేస్తాను, బెడ్లైట్ ఆపివేస్తాను, చీకట్లో సిగ్గుండదు కదా అని చెప్పి లేచి బెడ్లైట్ అన్నీ ఆపేసి కిటికీలు మూసేశాను.